జరా.
నువ్వే.
Sai Kiran super star, సచ్చే దిల్ కా సర్కార్.
హలో.
కముంద కముంద.
అరే, ఏమన్నా లేదా? ఎవర్రో వచ్చింది ఈడ అంట. ఏమన్నా అరే.
ఎవరో వీడు వచ్చి యాక్టింగ్ చేస్తాను.
నేను
అరే తుప్పా చదవా.
యాక్టింగ్ చేసినారా? అరే ఈడు. రెడీ, చలో. మీకు ఇప్పుడు యోగా క్లాస్ అవుతుంది అనమాట. ఫస్ట్ దేవునికి నమస్కారం పెట్టుర్రి. ఆ? దేవునికి నమస్కారం పెట్టండి రా. దేవుడు ఆడున్నాడు ఆడ నీకు చెప్పు. అరే కదా దేవుడు.
మీద ఉన్నానా?
ఏడా?
మీద ఉన్నానా?
ఏడా చూపి.
అమ్మా లక్ష్మి, ఎవరెవరికో ఇచ్చావు.
ఆ?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
అరే అరే, ఎంత తిప్పుతారేమరా?
బిట్టియాలా బిట్టియాలా.
అయితే మొత్తానికి వాళ్ళందరికీ నెంబర్లు చెప్పొచ్చిన అనమాట. నేను ఇక్కడి నుంచి ఏ నెంబర్ అయితే పిలుస్తానో ఇన్ని మీద నీళ్ళు పోస్తారు అన్నమాట. దగ్గరకు వచ్చి ఇట్లా నెత్తిలో నీళ్ళు పోస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎవరు పోసిరో ఇది కరెక్ట్ చెప్పాలన్నమాట. అట్లా చెప్పిన రాత్రి ఖచ్చితంగా బిర్యానీ తినిపిస్తాం అనమాట ఇవాళ గేమ్ విన్ అయితే. రెడీయా? చలో.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
7. కళ్ళు మూసుకోరి, నెత్తి మీద పోయి మంచిగా. దగ్గరికి వచ్చి పోయాలి రా నెత్తి మీద. వాళ్ళ కాలి నెత్తిలో పోయిరా. మగ్గుతో పోయిరా కొన్ని తీసుకొచ్చి. ఆ, మగ్గులో పోయి ఇట్లా నెత్తిలో. ఆ, చలో.
చెప్పాలన్నా?
రెడీ. ఇప్పుడు తిరిగి ఓడు ఓషన్ చెప్పు.
చెప్పాలా?
చెప్పు, ఓడోషన్. దా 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 దా. అంబా.
ఏ చలో, ఏడో ఏడో. రెడీ, చలో చలో. రెడీ.
అన్న, మళ్ళీ నాకు చెప్పు.
ఇప్పుడు నేను నెంబర్ చెప్పినోడు వచ్చి లేదు లేదు, మళ్ళీ నేను వచ్చి నెంబర్ చెప్తా అందరు కొత్త నెంబర్లు.
నెంబర్.
రెడీ. ఇంకైతే మన చెంబు రెడీ ఉన్నాడు అనమాట. ఓకే నాను గేమ్లో ఆడడానికి?
ఓకేనా.
చలో రెడీ, అందరు రెడీయా గాయ్స్? రెండు నెంబర్ వచ్చేసి నువ్వే నువ్వే బాబు. రెడీ. చెంబు ఓడు.
బిట్టు.
Wrong answer. మళ్ళీ మళ్ళీ. మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి. ఆడు కాదు, ఆడు కాదు. మళ్ళీ నుంచో, మళ్ళీ నుంచో.
నిజం చెప్తారా?
రైట్. ఆడు కాదు. చలో, అదే ఇప్పుడు రెడీ. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి రెడీ. ఓర్రా. కరెక్ట్. చెంబు. రెడీ, చలో ఇప్పుడు ఇంటి రెడీ. ఏ నేను చెప్తా. 3. ఏ చలో. ఎవర్రా? ఆ?
టోపీ టోపీ.
టోపీ.
అరే ఆయన నీళ్ళు పోసిండు.
సరే సరే, నించో అయ్యా, నువ్వు నించో.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోగా.
3. నా అమ్మ కాదురా రసగుల్లా.
తిరగాల.
సరే, వెనక తిరుగు, ఓడేపు.
మోటే గాడు.
కాదు.
కాదు కాదు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
చలో మళ్ళీ చెప్తా. ఇటు, అరే ఇటు, ఇటు, అరే ఇటు, ఇటు, అరే ఇటు. ఎవర్రా రే?
ఆ, ఆ,
వద్దు.
ఏయ్
Hi Rakanna, how are you?
Ready, చలో. అరే అందరు చేంజ్ చేయండి, అందరు చేంజ్ చేయండి, మీరు అందరు చేంజ్ చేయాలి.
కళ్ళు మూసుకోవాలి.
ఫస్ట్ చేంజ్ చేయాలి, చేంజ్ చేయాలి, చేంజ్ చేయాలి. రెడీ. అరే దానికి ఇచ్చేసి. దా గౌతమ్ దా, గౌతమ్ దా, గౌతమ్ దా. చలో.
చూసిండు చూసిండు.
చూడలేదు, చూడలేదు, చూడలేదు. ఏ లే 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 లే.
సరే.
చలో. ఏ అరే నేను తప్పు పేర్లు పిలుస్తారా మీరు? అర్థం చేసుకోరు. అన్న పోయి పోయి. అరే రెడీ. పెద్దోడు, పెద్దోడు, కళ్ళు మూసుకోవాలా? రెడీ. ఓవర్ చెప్పుర్రు ఇక. దా దా.
రానే.
ఎందుకు?
నువ్వు వరుణ్ అని చెప్పినావు.
సార్, ఒక్క నిమిషం. అదేంది, ఎవరు ఉన్నప్పుడు, అర్జున్ గారు ఉన్నప్పుడు నేను పేరు చెప్పలే.
అరే దా, చెప్పలేరా?
చెప్పారు ఎవరు?
అరే నేను కన్ఫ్యూజ్ చేద్దాం అనుకున్నాను, కావాలని అట్లా అందరి పేరు చెప్తున్నా.
సరే, కాళ్ళ మీద పోయింది.
అదేంద్రా? అరే నించోబే, దా నించో.
నేను అర్జున్తో ఉంటా.
ఏ నించో. ఏ నిల్వ, నేను చెప్పినట్టే నించో. రెడీ. అరే నేను చెప్తా. రెడీ.
కొన్ని గౌతమ్ గారికి ఎట్లా వస్తారు అట్లా వేయాలి.
1. రెడీ.
గుండు మీద
చలో. 1 2. ఆగు. వెనక కోరి, వెనక కోరి, వెనక కో. అరే కళ్ళు మూసుకోవాలి. 1 2. చిన్నోడు వచ్చేరా. గుండు శివ, మొండి శివ. మళ్ళీ మళ్ళీ ఆనకే ఆడే ఉంటాడు, మళ్ళీ ఉంటాడు, ఆడే ఉంటాడు, టెన్షన్ లేదు. పెట్టేయి ఆనకే పరిచయం.
ఎక్కువ వేయకురా అని.
ఇట్లా పెడతా గుండె మీద పోయింది.
అవునా, నాకు నిజమే మన షాప్ బాగున్నాయి.
అదే సరే, రెడీ.
ఎక్కువ వేయకూడదు.
సరే 1. ఏ చెంబు పెట్టే, నీళ్ళు పెట్టే, కొన్ని కొన్ని నీళ్ళు అయిపోతాయి. చేయడు. అరే బుచ్చి, బుచ్చి, కళ్ళు మూసుకో. ఏ గట్టిగా గట్టిగా రా.
ఈడైపోడు.
చలో ఓడు.
అర్జున.
కాదు, పెద్దోడు, పెద్దోడు.
ఆయనకు తెలుసు కానీ పేరు మాట్లాడారు కదా.
చలో రెడీ. సరే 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 రెడీ. బిట్టు, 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 బిట్టుకి.
ఇదేనా ఇది మజాక్ ఆడతారు.
మన కొన్ని నేను తీసుకుంటుంటే ఏమవుతా?
కొన్ని కొన్ని తీసుకోరు. రెడీ. చలో పెట్టే, మళ్ళీ మూసేయి. రెడీ.
ఎందుకు ఆడతలే?
ఆయనకి ఇచ్చేసి, చిన్నోనికి ఇచ్చేయి, చిన్నోనికి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అయ్యా ఓవర్రా కాదు పెట్టు.
మణియాడు.
పోరల చేతిలో గుండు. చలో చలో, అరే కొన్ని కొన్ని తీసుకోరా, నీళ్ళు అయిపోతున్నాయి. అరే అరే చిన్నడు చిన్నడు కళ్ళు మూసుకొని ఒక నిమిషం, నేను ఒకటి చెప్పాలా. చిన్నడు చిన్నడు అని పంపారు. చలో అరే చిన్న అదే అదే రెడీ అది చలో.
నీ అమ్మ కాదురా, నా అమ్మ.
ఓర్రా.
వచ్చింది.
చలో.
కాదని కాసిన వచ్చిన.
దా దా.
ఎవడంత హ్యాపీగా ఉండాలనుకుంటున్నాడో అంత హ్యాపీగానే ఉన్నాడు, నేను తప్ప.
అయ్యా అయ్యా.
రానా గడ్డి కొట్టుకురానా, రానా గడ్డి కొట్టుకురానా.
ఈడు భయపడ్డాడు రా, ఏ సాంబా ఈడు భయపడ్డాడు రా.
సరే సరే రెడీ రెడీ. అరే రెడీ. ఏ అరే అంకి అర్జున్ చూసాలు చూసాలు నెత్తిలో మంచిగా నీట్గా నెత్తిలో వేయి. అర్జున్ మెల్ల. రెడీ రెడీ చెప్పు.
నాతో వచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు?
రెడీ రెడీ చలో చలో 1 2 3. కాదు అర్జున్. సరే సరే రెడీ. ఓవరు ఓవరు ఓవర్రా.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
రెడీ రెడీ. ఏ అంగి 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 పెద్దోడు అంగి పెద్ద పెద్ద రెడీ అంతే. ఓవర్ కాదు కాదు.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా.
సరే ఏరా ఏరా చెంబు చెంబుకి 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 రా. దా దా.
వీడియో మంచిగా అయిపోయింది.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
అరే మొత్తానికి అయితే వీడియో మంచిగా అయిపోయింది. సంతోషమైన అయినా సంతోషమైన కానీ ఆపేసి వీడియో చాలు ఇక.